రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం. దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి 3 కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం. చచ్చినట్టు సేటంతా టీవీలకి అతుక్కుపోద్ది. దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి తారాజుగులాగా దూసుకుపోద్ది.
మరి ఆ మాల్ సీజ్ చేశారు కదా, పర్మిషన్లు అవి
అన్నీ ఉన్నాయి. Everything is ready. Police commissioner permission letter. Just ఒక యాడ్ ఇవ్వండి. ఎంతమంది భయం లేని వాళ్ళు భయపడ్డానికి మన షోకు వస్తారు. మీరే చూడండి.
దయ్యంతో 7 రోజులు పట్టుకుంటే 3 కోట్లు. మీలో దమ్ముందా? అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి. 3 కోట్లు మీ సొంతం చేసుకోండి.
చూసారా promo response? Creative director strength అంటే అదే మరి. ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను.
Mister creative, programming head నేనా నువ్వా?
yeah
కదా, మీరు మూసుకుంటే మేము చూసుకుంటాం. First contestant. ఈడేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు?
పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి? ఇది ఉండక్కర్లా, అడగండి.
నీ పేరేంటమ్మా?
అశ్విన్.
అంటే పేరులో విన్నుంటే షోలో విన్ అయిపోదామనే.
నా అవసరం నన్ను గెలిపిస్తుంది. ఈ అవకాశాన్ని నేను వదులుకోను. ఫిక్స్.
కుర్రోడు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. మన షోకి ఎలాంటి కావాలి, సెలెక్ట్ చేయండి.
ఏంటి సెలెక్ట్ చేసేది? ఏం అడగకుండానే సెలెక్ట్ చేస్తారా?
మరి అడగండి.
నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా. ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడండి వీడు. రిజెక్టెడ్.
ఆగు. వాళ్ళలో చాలా విషయం ఉంది.
బొలుపు కూడా ఉంది.
ప్రోగ్రామింగ్ హెడ్ గా చెప్తున్నాను, వాడిని సెలెక్ట్ చేయండి. అది
నెక్స్ట్ వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు.
ఎక్కించు. ఈడ షష్టి పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నాడు.
అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ అంటే.
ఆహా.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. పేరు చెప్పు.
మీ పేరు నాకెట తెలుసు సార్?
నేను అడిగింది నీ పేరు.
అక్కడ రాసుంది కదా సార్.
ఓ
యా తమరు చెప్పరా?
అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్.
నువ్వు ఎప్పుడు ఇంతేనా?
ఎప్పటికింతే.
బిల్డప్లు ఇది అంతే మరి. ఇంటర్వ్యూ అంటే అంత ఈజీ కాదు. నన్ను చూసి నేర్చుకో. ఇటు కాదు అటు. ఏం చదువు?
ఎంబీఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా, చేయకూడదు అన్నారు.
ఏ
దానికి 10th class pass కావాలంట కదా.
ఆడి దగ్గర నుంచి పేరు చెప్పట్లేదు, ఆడితో పేరు చెప్పించి చూద్దాం.
నీ పేరేంటి?
పండుగాడు. ఈడు కొడితే దెబ్బే తగలదు.
పండుగాడు ఏంట్రా?
ముద్దు పేరు సార్.
ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరేంటి చెప్పా.
ఆ చెప్తున్నాను సార్. వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డికాసులవాడ ఆపద ముక్కులవాడ అలివేలు మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్.
గోవిందా గోవిందా.
పేరు చెప్పమంటే పద్యం చెప్పావేంట్రా? ఇంతేనా ఇంకేమైనా ఉందా?
అంటే మధ్యలో కాణిపాకం వినాయకుడిని మర్చిపోయిందంట సార్.
ఎవరు?
మా నాయనమ్మ.
మీ నాయనమ్మ బతికే ఉందా?
ఆ ఉంది సార్.
నిన్ను నీ నాయనమ్మని గుంట తీసి కప్పటాలే.
గోల్డ్ నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
అది ఈ కేసు నేను డీల్ చేస్తా. అదేంటమ్మా పేరు రాయకుండా సు అని వదిలేసావు?
నేను వదిలేసిన కదా, మీరు వదిలేయండి. నా పేరంతే.
అంటే నీకు ముందు వెనక ఏది లేదా?
ముందు మీరున్నారు, వెనక చాలా మంది ఉన్నారు.
నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని.
అబ్బా, బాల త్రిపుర సుందరి చాలా. నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు. మీరే పేరుతో పిలిచినా నాకు ప్రాబ్లం లేదు.
ఆవేశం వద్దు పప్పి, ఆప్షన్స్ ఇచ్చావు కదా. ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్.
జిలేబీ.
అబ్బా, స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్. అమ్మాయికి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి.
ఓ సుందరి అని పిలవచ్చుగా.
బాలా ఓకేనా?
You are selected.
Thank you sir.
నాకు ఓకే.
నెక్స్ట్.
కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోమన్ వాళ్ళు ఉన్నాడు.
మీకు అందరు హీరోల్లోగానే కనపడతారు,
మీరు తప్ప.
డాక్టర్ నందన్, మీరు డాక్టరా?
ఎస్.
మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో?
రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా.
What are you talking?
ఆ మహల్లో 6 నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని.
ఈ డాక్టర్ లో లేడు, డిటెక్టివ్ లో ఉన్నాడు.
మనకు కావాల్సింది కూడా ఇలాంటి వాడే. మీలాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది. మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి. You are selected.
Thanks.
Good luck.
All the best.
Thank you.
Next.
అబ్బో, ఈడావిడు టూత్ పిక్ లుంగి చుట్టినట్టుంది. నీ పేరేంటమ్మా?
శివుడే. గుంటూరు జిల్లా పెద కోరపాడు శివుడే.
నీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా? ఆ దయ్యాన్ని చూసావంటే భయపడి సచ్చూరుకుంటావు, ముందు ఇక్కడి నుంచి పారిపో.
దెయ్యం అనే దాని గొంతు నొక్కి విసుగుతా, భయం అనే దాని కాలుతోదంతా.
పని చూడిపోగలదు.
మీరు అదృష్టవంతుడు, లోపల డ్రాయర్ కూడా లేదు.
Yeah, you are selected.
మాకు తెలుసు. Thank you, bye.
Bye.
ఏంటి క్రియేటివ్ డైరెక్టర్, వాడికి డ్రైవరే లేదు, వాడిని సెలెక్ట్ చేసావేంటి?
నేను కూడా వేసుకోలేదు కదా.
నువ్వు కుత్త
డ్రైయర్ డ్రైయర్.
వేసుకోలేదని చెప్పాను కదా సార్.
ఓయ్, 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 ఆ?
Next next.
దావేదో తనయా ఓ రాజా. బిడ్డలారా, నా పాదాలకు మీ నమస్కారాలు.
అయ్యా, మీరు ఫాదరా?
లేదా నా పాదరు.
ఓ.
నేను ఇంకా బ్యాచిలర్నే, సృష్టి కార్యానికి టైం ఉందిలాండి.
సృష్టి కార్యం అంటే
నువ్వు శాంతించి బిడ్డ.
పట్టలో ఉన్నావు, నేను నీకు పెట్టనంటే బట్టించి కొట్టేస్తాను.
ఉండు, ఉండు, ఉండు. మరి గెటప్ ఏంటి?
దెయ్యాలను భయపెట్టడానికి సెటప్.
Shut up! నువ్వు మైదానవా?
కాదు, ఎంఐ దానం. మీరే కలిపి చదివాను.
నువ్వేం చేస్తుంటావు?
నాను ప్రేమిస్తుంటాను.
ఎవరిని?
ప్రపంచాన్ని. అందులో నాను ఉన్నాను, మీరు ఉన్నారు.
నీకు దండం పెడతాను రా బాబు, అందులో మమ్మల్ని తీసేయ్.
పర్వాలేదు, ఆ పైవాడికి చెప్పి తీపించేస్తానులే.
సరే, నువ్వు గెలుస్తావని నమ్మకం ఉందా?
ప్రభు ఆజ్ఞలుంటే పాయసం కూడా పాయసం అయిపోతున్నాయినా, అంత ఆయన చూసుకుంటాడులే.
Very good. సిల్లిగేసిన ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు. You are selected.
ఓ ప్రభువా, ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుదువుగాక.
ఏయ్, ఇలా.
ఆమెన్.
ఇలా.
దావేదో తనయా ఓ రాజా.
గొర్రె.
Coming sir.
గొర్రె అని పిలిచు, అక్కడ బర్రొచ్చింది చూడు.
కరెక్టే. నీ పేరేంటమ్మా?
బుజ్జిమా.
ఏంటిమా?
బుజ్జిమ్మా.
అదే పేరా?
యా, ఈ పేరుతో ఎవరు లేరా?
పేరు గురించి ఎందుకులే గానీ ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ కూడా వేద్దామనే.
ఏ సూటే సూట్ కానీ మీరు సూట్ వేసుకొని ఆ సీట్లో కూర్చోాలా? అలాగే.
సూపర్, మా సార్ని ఎరగదీశావు, నువ్వు selected.
Thank you, thank you.
Okay okay.
Hell hell.
Next next.
Hi sir, this is Barbie.
Hi hi.
అయ్య బార్బీ.
ఏంటి బల్లి గుడ్లు వేసుకుని తెగ చూసేస్తున్నావు?
డైరెక్టర్, పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు.
మనకి ఇప్పుడు అది అవసరమా? పిల్లల్ని క్వశ్చన్లు అడుగు.
దానిమ్మ పండులాగా ఉన్నావు, దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా?
రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్. నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా. ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది, అందుకే వచ్చా.
Super, you are selected.
Thank you.
ఇదే రియాలిటీ షో లొకేషన్. మీరందరూ 7 రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్.
ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీలో ఎవరైనా ఈ రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో, మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా. నాలుగో రోజు నుండి మీకు అవకాశమే లేదు.
మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు.
ఏటి తండ్రి నాకు ఈ పరీక్ష?
సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఎవ్వరూ కూడా వాల్యుబుల్స్ క్యారీ చేయకూడదు. ఈ 7 రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు.
ఇదిగో, ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది.
కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో 3 ఉన్నాయి. ఒకటి అవుట్ హౌస్ లోపల, 2 పాడుబడ్డ బావి, 3 the dangerous historical mysterious place.
Bujja.
రాజుగారి గది.
ఈ మూడు ప్లేసుల్లోకి ఎవ్వరు వెళ్ళకూడదు, చాలా ప్రమాదం.
Excuse me.
Yes.
అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి? దెయ్యం ఉందనా లేదనా? ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు, లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు.
యాక్చువల్లీ ఈ భయపెట్టడం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా?
చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు, మీరు భయపడటం భయపడకపోవటం, దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయటం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని. జాగ్రత్తలు చెప్పడం, కండిషన్ చెప్పడం అనేది మా పని. అండర్స్టాండ్? దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి, లేదా వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అంతే.
శివుడు, గుంటూరు జిల్లా పెదకూరపాటి శివుడు అడుగెట్టాడే.
హలో, అడుగు పెడుతున్న అడుక్కు తినే వాళ్ళు ఎందుకు అరుస్తున్నావు?
ఏందే సిరాగ పడుతున్నా? అబ్బాయ్, నా సంగతి తెలియదు నీకు. దెయ్యాలకు మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నే.
అంత లేదు, నిద్రపోయా కూడా లేచేస్తే పదా.
ఓం పకపకాయ నమః. నువ్వే నన్ను గెలిపించాలా?
పద సర్లే.
శివుడు. లొకేషన్ భలేగా ఉంది కదా. అల్లు పెప్పుదేవా, భయపడ్డారు కదా బిడ్డ. ఎవరు నువ్వా?
ఈ మహల్ కి సంరక్షకుణ్ణి.
నువ్వు రక్షకుడిలా లేవు, రాక్షసుడిలాగా ఉన్నావు. ఓ 10 రూపాయలు ఇస్తాను, గట్ట తీసుకో.
<laughs>